అమ్మా, పురుట్లో మేమేడుస్తూ పుట్టి అవుతాం నీ నవ్వుకి కారణం. మా బోసి నవ్వుల కోసం నీకో బానిసత్వం. మేము వద్దన్నా వదిలేయో మాపై మమకారం. నీ ఒడిలో ఆడి పాడి ఎగిరి నీ పచ్చి ఒంటికి మేమింకా నొప్పులమవుతాం. నీ మనసుకి మానని పుండునవుతాం. అయినా కూడా మా మనసుని ఇంతైనా నొప్పించని నీ వైనం మాకెల్లప్పుడూ కావాలమ్మా నీ ప్రేమామృతం. ఆ కుట్లు మానని గాయాలు నీ అందమైన పుట్టపై జీవితాంతం ఉండే చారలు. నువ్వు మా ఊపిరి పోసి ఊయలూపావనడానికి ఛాయలు. మా జన్మతో నీకు పునర్జన్మ అవ్వచ్చు, లేదా పురుట్లోనే నీకేదైనా అయ్యుండొచ్చు అని ముందే తెలిసిన మాకు నువ్విచ్చే ఈ ప్రాణం నీ జీవితానికే అపాయం. నువ్వు లేకుంటే ఈ సృష్టి ఓ అంధకారం. అందుకే అమ్మా నువ్వుండాలి చిరకాలం, నువ్వుండాలి చిరకాలం. Thank you for watching.